Shri Guru Charan Saroj Raj Nij Man Mukul Sudhari Varnau Raghuvara Vimal Yash.
Koheda Gutta Hanuman temple, మా దుర్గా ధరణి దేవర హనుమాన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇది హైదరాబాద్, తెలంగాణలో ఔటర్ రింగ్ రోడ్ (ORR) సమీపంలో ఉన్న ఒక ప్రసిద్ధ హిందూ దేవాలయం.
సుమిరౌ పవన్ కుమార్ బల బుద్ధి విద్యా దేహ మోహి హరహు కలేశ వికార్. Jai hanuman జ్ఞాన గుణ సాగర జయ.
ఈ దేవాలయం హనుమంతునికి అంకితం చేయబడింది.
రామదూత అతులిత బలధామ అంజనీ పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతి కే సంగి కంచన వరణ విరాజ సువేష కానన కుండల కుంచిత కేశ హాథ వజ్ర అరు ధ్వజా విరాజై కాంధే మూంజ జనేऊ छाजै శంకర సువన కేసరి.
ఆయన బలం, భక్తి మరియు రాముని పట్ల విధేయతకు ప్రసిద్ధి చెందిన హిందూ దేవత. ఇది లోతైన పాతుకుపోయిన చారిత్రక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగిన పురాతన ఆలయం అని నమ్ముతారు.
ప్రభు చరిత్ర సునివే को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जलावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे। jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman. लाय सजीवन लखन जियाई, श्री रघुवीर हर शिवुर लाए। रघुपति किन्हीं
ఆలయం చుట్టూ నిర్మలమైన మరియు సహజమైన పరిసరాలు ఉన్నాయి.
तुम प्रिय भाई, सहस वदन तुमरो यश गावै। अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीशा, नारद शारद सहित ईशा। यम कुबेर दिगपाल जहाँ ते, कवि कोविद कहि सकै कहाते। तुम उपकार सुग्रीव ही कीन्हा, राम मिलाय राजपद दीन्हा।
సాంత్వన మరియు ఆశీర్వాదాలను కోరుకునే భక్తులకు ప్రశాంతమైన వాతావరణాన్ని అందిస్తుంది.
तुम्हारो मंत्र विभीषण माना, लंकेश्वर भय सब जग जाना। युग सहस्र योजन पर भानु, लील्योताहि मधुर फल जानु। प्रभु मुद्रिका मेलि मुख माहि, जलधि लांघि गए अचरज नाहि। दुर्गम काज जगत के जेते, सुगम अनुग्रह तुम्हरे तेते। jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman. Ram दुआरे
దేవాలయంలోని ప్రధాన దైవం హనుమంతుడు. ఇది స్వయంభూ, స్వయంగా వ్యక్తీకరించబడిన విగ్రహం అని చెప్పబడింది. అంటే ఇది మానవ ప్రమేయం లేకుండా సహజంగా ఏర్పడింది.
रक्षक काहू को डरना, आपन तेज समारो आपै। तीनों लोक हाँकते कापै, भूत पिशाच निकट नहीं आवै। महावीर जप नाम सुनावै, नासै
ఈ విగ్రహం ఇరువైపులా రాముడు మరియు అతని భార్య సీతాదేవితో కనిపిస్తుంది. ఈ విగ్రహం భయంకరమైన మరియు గంభీరమైన రూపంతో వర్ణించబడింది, భక్తులలో భక్తి భావాన్ని కలిగిస్తుంది. ఈ ఆలయం ఏడాది పొడవునా వివిధ పండుగలు మరియు ఆచారాలను నిర్వహిస్తుంది. ముఖ్యంగా హనుమాన్ జయంతి సమయంలో ఇది చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు.
और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै। चारों युग परताप तुम्हारा है, परसिद्धि जगत उजियारा। साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे। Jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman, jai hanuman.
ధైర్యం, బలం మరియు రక్షణ కోసం హనుమంతుని ఆశీర్వాదం కోసం భక్తులు తరచుగా ఆలయాన్ని సందర్శిస్తారు. ORR సమీపంలో ఆలయం యొక్క ప్రశాంతమైన ప్రదేశం దాని ఆకర్షణను పెంచుతుంది. ఇది హైదరాబాద్ మరియు వెలుపల ఉన్న వివిధ ప్రాంతాల నుండి భక్తులు మరియు సందర్శకులకు సులభంగా అందుబాటులో ఉంటుంది. ఆలయ సముదాయంలో మా దుర్గా మరియు శివుడు వంటి ఇతర దేవతలకు అంకితం చేయబడిన చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. మొత్తం మీద కోహెడ గుట్ట హనుమాన్ ఆలయం హైదరాబాద్లోని ఒక ముఖ్యమైన మతపరమైన ప్రదేశం. ఇది హనుమంతుని ఆశీస్సులు మరియు మార్గదర్శకత్వం కోసం భక్తులను ఆకర్షిస్తుంది.
सर्व सुख करई, संकट हटई मिटई सब पीरा, जो सुमिरई हनुमत बलवीरा। जय जय jai hanuman गोसाई, कृपा करो गुरुदेव की नाई। यह।